హాయ్ ఫ్రెండ్స్, అందరు నమస్కారం. మనలో చాలామంది యూపీఐ పేమెంట్స్ అయితే చేస్తుంటారు. మనకు ఫోన్పే కావచ్చు, గూగుల్ పే కావచ్చు, పేమెంట్ పేటిఎం కావచ్చు, వీటి ద్వారా యూపీఐ పేమెంట్స్ తీసుకుంటారు. అయితే బ్యాంకు ఖాతా లేకున్నా యూపీఐ పేమెంట్స్ చేయడం ఎలా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. డిజిటల్ చెల్లింపుల వ్యవస్థలో కీలక భూమిక పోషిస్తున్నటువంటి యూనిఫైడ్ పేమెంట్ ఇంటర్ఫేస్ యూపీఐ ప్లాట్ఫామ్పై నేషనల్ పేమెంట్స్ కార్పొరేషన్ మరో కొత్త ఫీచర్ను పరిచయం చేసింది. బ్యాంక్ ఖాతా లేకున్నా ఒకరి యూపీఐ అకౌంట్ను వేరొకరు వాడుకునేలా యూపీఐ సర్కిల్ పేరిట కొత్త ఫీచర్ని అయితే తీసుకొచ్చింది. డెలిగేట్ పేమెంట్స్గా పేర్కొనే ఈ ఫీచర్కి సంబంధించి తాజాగా ఓ నోటిఫికేషన్ జారీ చేసింది. ఇంతకీ ఈ ఫీచర్ ఎలా పనిచేస్తుంది, ఆ తర్వాత దీంతో ఏ విధంగా ప్రయోజనం, లావాదేవీలపై ఎలాంటి పరిమితులు ఉన్నాయని తెలుసుకుందాం. ప్రస్తుత బ్యాంక్ అకౌంట్ ఉన్నవారు తమ మొబైల్లో యూపీఐ సేవలను వాడుకోవచ్చు. ఎవరి యూపీఐని వారే వినియోగించడానికి వీలుంది, వేరొకరు వాడేందుకు అనుమతి లేదు. కొత్తగా తీసుకొచ్చిన యూపీఐ సర్కిల్తో అది సాధ్యం కానుంది. ప్రైమరీ యూపీఐ అకౌంట్ను కుటుంబ సభ్యులు, పరిచయం ఉన్న వ్యక్తులతో పంచుకునే వెసులుబాటు అయితే కల్పిస్తుంది. అంటే ఒకరి బ్యాంక్ అకౌంట్ను వేరొకరు వినియోగించి లావాదేవీలు అయితే జరపవచ్చు అన్నమాట. ఇంకా ఎలా దీని ఉపయోగం అనేది చూసినట్లయితే, కుటుంబ సభ్యులు ఎవరైనా బయటకు వెళ్ళినప్పుడు వారి లావాదేవీల కోసం ఈ ఫీచర్ని అయితే వినియోగించుకోవచ్చు. లేదంటే స్కూల్, కాలేజీకి వెళ్ళే పిల్లలకు వారి ఖర్చుల కోసం మీ యూపీఐ ఖాతాను పంచుకోవచ్చు. లేదంటే ఇంటి ఖర్చులను ట్రాక్ చేసేందుకు అందరూ ఒకటే బ్యాంక్ అకౌంట్ ఖాతాను వినియోగించడానికి ఈ యూపీఐ ఫీచర్ అయితే ఉపయోగపడుతుంది. బ్యాంక్ ఖాతా లేనందున ఇప్పటికీ నగదు లావాదేవీలపై ఆధారపడుతున్న వారిపై దృష్టిలో పెట్టుకొని ఈ ఫీచర్ని అయితే తీసుకొచ్చినట్లు మనకు ఎన్పిసిఐ పేర్కొనడం జరిగింది. యూపీఐ యాప్స్ పేమెంట్ సర్వీస్ ప్రొవైడర్లు ఈ సేవలను త్వరలోనే అందుబాటులోకి అయితే తీసుకురానున్నాయి. ఇది ఎలా పనిచేస్తుందని చూసినట్లయితే, యూపీఐ డెలిగేట్ పేమెంట్ కోసం ప్రైమరీ యూపీఐ హోల్డర్ ఒక మ్యాండేట్ను క్రియేట్ చేయాల్సి ఉంటుంది. ఇందుకోసం తన కాంటాక్ట్లోని నచ్చిన నెంబర్ను ఎంచుకోవచ్చు. ఒక ప్రైమరీ యూజర్ గరిష్టంగా 5గురు సెకండరీ యూజర్లను ఎంచుకోవచ్చు. సెకండరీ యూజర్ మాత్రం ఒక ప్రైమరీ యూజర్ అకౌంట్ను మాత్రమే వినియోగించడానికి వీలుంటుంది. ప్రైమరీ యూజర్ సెకండరీ యూజర్ల చెల్లింపులకు సంబంధించి నగదు వినియోగంపై పరిమితి విధించవచ్చు. నెలకు గరిష్టంగా 15,000 వరకు వినియోగించుకోవచ్చు. మనకు గరిష్టంగా 5,000 వరకు లావాదేవీలు చేయొచ్చు. సెకండరీ యూజర్ చేసే లావాదేవీలు primary account holder UPI app bank ఖాతాలో కనిపిస్తాయి. చెల్లింపులకు సంబంధించి పూర్తి డెలిగేషన్ ఇస్తే సెకండరీ యూజర్ ఎలాంటి అవాంతరాలు లేకుండా చెల్లింపు చేయొచ్చు. అదే పాక్షిక డెలిగేషన్ ఇస్తే సెకండరీ యూజర్ నుంచి వచ్చే రిక్వెస్ట్ను ప్రతిసారి ప్రైమరీ యూజర్ ఆమోదించాల్సి ఉంటుందన్నమాట. ఈ విధంగా మీరు బ్యాంక్ అకౌంట్ లేని వాళ్ళు కూడా యూపీఐ సేవలు వినియోగించుకోవచ్చు.